క్రీడలపై యువత దృష్టి సారించాలని అమ్మా చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు దొడ్ల మల్లికార్జున్ అన్నారు. ఆదివారం మార్నింగ్ స్టార్స్ ఆధ్వర్యంలో నర్సాపురం ఎంవీఆర్ఆర్ పాఠశాలలో నిర్వహించిన క్రికెట్ పోటీలలో గెలుపొందిన క్రీడాకారులకు అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బహుమతులను అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అమ్మా చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు దొడ్ల మల్లికార్జున్తో పాటు బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువత చెడు మార్గం వైపు వెళ్లకుండా క్రీడల వైపు మొగ్గు చూపాలన్నారు.
ప్రతి వారం స్పాన్సర్లు బట్టి బాగా ఎంకరేజ్ చేస్తున్నాడు సురేష్.
క్రీడలపై యువత దృష్టి సారించాలని అమ్మా చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు దొడ్ల మల్లికార్జున్ అన్నారు. ఆదివారం మార్నింగ్ స్టార్స్ ఆధ్వర్యంలో నర్సాపురం ఎంవీఆర్ఆర్ పాఠశాలలో నిర్వహించిన క్రికెట్ పోటీలలో గెలుపొందిన క్రీడాకారులకు అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బహుమతులను అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అమ్మా చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు దొడ్ల మల్లికార్జున్తో పాటు బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువత చెడు మార్గం వైపు వెళ్లకుండా క్రీడల వైపు మొగ్గు చూపాలన్నారు.
ఆరోగ్యమే మహాభాగ్యం. ఎందుకంటే కోటాను కోట్లు ఉన్నా కానీ ఆరోగ్యంగా లేకపోతే అది బుడిదలో పోసిన పన్నీరే. ఈ ఆరోగ్యం అనేది అంగళ్ళలోనో లేకపోతే బొదులు తీసుకొచ్చుకోవడమో ఇంకోటో ఏది జరగదు. ఎవరెవరు సొంతంగా వాళ్ళు దీన్ని సాధించుకోవాలా. ఆ ఉద్దేశంతో ఈ నర్సాపురం జడ్పీ కళాశాలలో జరుగుతున్నటువంటి ఈ ప్రయత్నం చాలా అభినందించదగ్గది. ఎందుకంటే ఈ రోజుల్లో పరుగే పరుగు, ఎవరెవరు సంపాదన, ఎవరెవరు వృత్తిరీత్యా వాళ్ళకి సమయమే లేనటువంటి పరిస్థితులు. కానీ ఈ ఆరోగ్య విషయాన్ని పూర్తిగా గమనించి ఈ విధంగా చేయడం ఎంతో ఆనందం. ఇదే ఒరవడి ముందు ముందు కొనసాగాలని, ఇంకా అందరికీ స్ఫూర్తిగా ఉండాలని చెప్పని తెలియజేసుకుంటూ.
రాష్ట్రం మొత్తంలో ఉన్న యువత అందరికీ ఆదర్శంగా నిలవాలని కోరుకుంటున్నాను. ఈ రోజుల్లో యువత అందరూ డ్రగ్స్కి, మందుకి బానిసలు అవుతున్నట్టు అందరం చూస్తూనే ఉన్నాం. కానీ ఈ నర్సాపురం యూత్ మార్నింగ్ స్టార్స్ తలపెట్టిన ఇలాంటి క్రికెట్, వ్యాయామం అందరికీ ఆదర్శంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.